హలో అండి, నా పేరు లక్ష్మి. ఒక చిన్న కథ. కథ పేరు అత్తింట అమ్మ. అమృత అంటూ పిలిచిన అత్తమ్మ పిలుపుతో వంటగది నుండి బయటికి వచ్చి అత్తమ్మ మహాలక్ష్మికి కాఫీ అందిస్తూ చెప్పమ్మా అంది అమృత. అమృత, నీకెన్నిసార్లు చెప్పాలమ్మా, పెళ్ళై ఇంకా నాలుగు నెలలు కాలేదు, అప్పుడే వంట వార్పు అనకుండా చక్కగా నీ భర్తతో ఎంజాయ్ చేయమని చెప్పానా? వంట మనిషి ఉందిగా, ఇవన్నీ నీకెందుకంటే వినవెందుకే అంది ప్రేమతో కూడిన కోపంతో మహాలక్ష్మి. అమ్మ, నువ్వెంత చెప్పినా తను వినదు. అమ్మ సర్పంచ్గా ఈ గ్రామానికి రాత్రనక పగలనక ఎంతో సేవ చేస్తున్నారు. ఆమె ఆరోగ్యం కాపాడాల్సిన బాధ్యత మనదే. వంటవాళ్ళను నమ్ముకుంటే ఎలా? వేళ్లకు మంచి ఆహారాన్ని అందిస్తేనే అమ్మ ఆరోగ్యంగా ఉంటుంది. ఇప్పుడు సుఖపడాల్సింది మనం కాదు అమ్మ అంటుంది నీ ముద్దుల కోడలు అన్నాడు అరవింద్ కంప్లైంట్ చేస్తున్నట్టుగా. అవునటే పిచ్చి పిల్ల, రా ఇలా కూర్చో అంటూ తలపై చెయ్యి వేసి అమృత నుదుటిపై ప్రేమగా ముద్దు పెట్టింది మహాలక్ష్మి. ఏమోరా, ఈ పిల్ల వచ్చినప్పటి నుండి ఇంటి బాధ్యతంతా తనే చూస్తుంది. అన్నీ తానయ్యి అందరికీ ఏం కావాలో చూస్తుంది నా బంగారు తల్లి. దీని రాకతో మన ఇంటికి కొత్త కళ తెచ్చిందిరా. సంతోషంగా ప్రశాంతంగా ఉండటంతో ఇప్పుడు నా ఆరోగ్యం కూడా చాలా బెటర్ అనిపిస్తుంది. ఇది మన ఇంటి దేవతరా అంది మహాలక్ష్మి అమృతను దగ్గరకు తీసుకుని మురిసిపోతూ. అమృత, నీకు నా ఆరోగ్యమే కదా ముఖ్యం. అయితే ఒక పని చేయవే, నా చేతిలో త్వరలో ఓ మనవరాలిని పెట్టు. చక్కగా దానితో ఆడుకుంటూ ఆరోగ్యంగా ఉంటాను, సరేనా అంది అమృత చుబుకాన్ని చేయితో పైకి లేపుతూ మహాలక్ష్మి. పో అమ్మా, మీరు మరీను అంటూ సిగ్గుతో కిచెన్లోకి పారిపోయింది అమృత. మహాలక్ష్మి అరవింద్ ఇద్దరూ పకపకా నవ్వుకున్నారు. వెనకాలే కిచెన్లోకి వచ్చిన అరవింద్, అమ్మ చెప్పింది విన్నావుగా, ఓవర్ టైం డ్యూటీకి నేను రెడీ అంటూ అమృతను గట్టిగా తన కౌగిలిలో బంధించి అధరామృతాన్ని ఆస్వాదించాడు. అది తనకు ఇష్టంగానే ఉన్న పట్టపగలు అందరూ చూస్తారనే స్పృహ రాగానే అరవింద్ని బలంగా నెట్టివేసి దూరంగా పారిపోయింది అమృత. ఆనందం వెల్లివిరుస్తున్న ఆ కుటుంబానికి ఏ దిష్టి తగిలిందో ఏమో కానీ పెను విషాదం ఆ కుటుంబాన్ని చుట్టుముట్టింది. ఊహించని ఆ సంఘటన ఆ కుటుంబాన్ని అతలాకుతలం చేసింది. ఒకరోజు పొరుగురికి వెళ్ళి వస్తున్న అరవింద్ రోడ్ యాక్సిడెంట్లో చనిపోయాడు. ఎంతో కష్టం, ఎవరూ తీర్చలేని వేదన. తలకొరివి పెట్టాల్సిన కొడుకు కళ్ల ముందే కానరాని లోకాలకు కనపడకుండా వెళ్ళిపోయాడు. ఏ అచ్చటా ముచ్చటా తీరకముందే అభం శుభం తెలియని కొత్త పెళ్లి కూతురు అమృత జీవితం మూడుబారిపోయింది. అమృత అమ్మా అమ్మా అంటూ తనను పట్టుకుని ఏడుస్తుంటే మహాలక్ష్మి గుండె చెరువయ్యింది. భర్తను చూపిస్తూ, బావ చూడమ్మా, ఎంత లెమ్మన్నా లేవట్లేదు, నువ్వన్నా చెప్పమ్మా, నువ్వు చెబితే బావ లేస్తాడమ్మా, లెమ్మని చెప్పమ్మా అంటూ అమాయకంగా అమృత రోదిస్తుంటే వచ్చిన వాళ్ళంతా కన్నీరు మున్నీరయ్యారు. మగదిక్కులేని సంసారమైన ఊర్లో సర్పంచ్గా తనకున్న మంచితనంతో ఊరివారంతా ఆ కుటుంబానికి అండగా నిలబడ్డారు. పుట్టెడు దుఃఖం దిగమింగి గుండె రాయి చేసుకుని కార్యక్రమాలన్నీ పూర్తి చేసింది మహాలక్ష్మి. రోజులు భారంగా గడుస్తున్నాయి. అందరూ జీవోత్సవాల్లా ఏదో బతుకుతున్నారు. అమృత తండ్రి ఒకరోజు ధైర్యం చేసి, అక్కయ్య, అమృతను మా వెంట తీసుకెళతాము అని అడిగాడు. మహాలక్ష్మి గుండెల్లో బాధను దిగమింగుకొని అలాగే మీ ఇష్టం అంది. ఈ మాట విన్న అమృత తండ్రిపై నిప్పులు చెరిగింది. ఇక నాకు తల్లైనా తండ్రైనా ఈ అమ్మే అని, తనను వదిలిపెట్టి ఏ పరిస్థితుల్లోనూ రాలేనని తెగేసి చెబుతూ ఒక్కసారిగా వెళ్ళి మహాలక్ష్మి ఒడిలో గువ్వలా ఒదిగిపోయి వెక్కి వెక్కి ఏడ్చింది. మహాలక్ష్మి కూడా మాట్లాడే ధైర్యం చేయలేకపోయింది. ఇక చేసేది లేక అమృత తల్లిదండ్రులు కన్నీళ్లు పెట్టుకుంటూ ఇక నీదే భారం అంటూ మహాలక్ష్మి చేతులు పట్టుకొని బిడ్డ జాగ్రత్తమ్మా అని చెప్పి వెళ్ళిపోయారు. రోజులు, వారాలు, నెలలు, కాలం అనేక తీపి చేదు జ్ఞాపకాలను మిగుల్చుతూ సాగిపోతుంది. ఆనందంతో ఉన్నప్పుడు కాలం ఎలా గడుస్తుందో అర్థం కాదు. ఒక్క సంవత్సరం కూడా క్షణంలా గడిచిపోతుంది. కానీ అదే కాలం విషాదంలో ఒక్కో క్షణం ఒక్క యుగంలా గడుస్తుంది. కానీ కాలానికి ఉన్న గొప్పతనం ఏంటంటే గాయాలన్నిటినీ మాన్పివేస్తుంది. మర్చిపోలేకపోతే మనిషికి భవిష్యత్తు ఉండదనేమో. ఈ గాయాలన్నీ మాన్పి ఎలాగైనా మళ్ళీ తన ఇంటికి కొత్త సంతోషాల్ని తీసుకురావాలనుకుంది మహాలక్ష్మి. తానుండగానే అమృతకు ఒక మంచి జీవితాన్ని అమ్మ స్థానంలో నిలబడి అందించాలని దృఢంగా అనుకుంది. ఎలాగైనా అమృతను మళ్ళీ పెళ్లికి ఒప్పించాలనుకుంది. కానీ ఇది అంత తేలికైన వ్యవహారం కాదు. ఊరి వాళ్ళ వ్యతిరేకతను, కులం మతం అనే ఛాందసవాదుల మూర్ఖత్వాన్ని కూడా ఎదుర్కోవాల్సి వస్తుందని ముందే ఊహించింది. అందుకే అందరి సలహాలు అడిగి ఇబ్బంది పడటం కన్నా తన నిర్ణయాన్ని అందరికీ చెప్పి ఒప్పించాలనుకుంది. ఒకరోజు తన నిర్ణయాన్ని ఊరి వాళ్ళ ముందు ప్రకటించింది. కానీ దీనిని చాలామంది వ్యతిరేకించారు. కానీ ఊరి మహిళలంతా మహాలక్ష్మిని సమర్థించారు. నీ వెంటే మేముంటామని గట్టిగా చెప్పారు. కొద్ది రోజుల్లోనే మహాలక్ష్మిని సమర్థించే వాళ్ళ సంఖ్య పెరిగింది. ఇక కుల మత పెద్ద కుల మత పెద్దలు ఇష్టం లేకపోయినా ఊరి మాటను కాదనలేక కాదనలేకపోయారు. అమృత తల్లిదండ్రులను కూడా ఒప్పించి ఎన్నో విధాలా నచ్చజెప్పి ఒప్పించింది మహాలక్ష్మి. ఇక మిగిలింది అమృత. అన్నిటికన్నా ఇదే కష్టమైన పని. కానీ ఎలాగైనా ఒప్పించాలనుకుంది మహాలక్ష్మి. ఒకరోజు ఉదయమే అమృతను మెల్లగా కదిలించింది. కానీ అమృత రియాక్షన్కు మహాలక్ష్మి నివ్వెరబోయింది. అమ్మా, నేనంత భారమయ్యానని అనుకుని నువ్వు నన్ను ఇంట్లో నుండి వెళ్ళగొట్టాలనుకుంటున్నావా అమ్మా? కనీసం ఒక పని మనిషిలా కూడా ఈ ఇంట్లో ఉండడానికి పనికిరానా అమ్మా అంటూ బోరుమని ఏడ్చింది. మహాలక్ష్మికి కూడా దుఃఖం కట్టలు తెంచుకుంది. కాస్త తేరుకున్నాక, అది కాదే, నాకు వయసు పైబడుతున్నది. నిన్ను ఇలా చూస్తూ నేను ప్రశాంతంగా ఉండలేకపోతున్నానే. పైగా వయసులో ఉన్న ఆడపిల్ల ఒంటరిగా ఉంటే వచ్చే ఇబ్బందులెన్నో నీకు తెలియదే.
బ్రతకటం కన్నా ఒక్కోసారి సూటిపాటి మాటలు, ఆకలి చూపులు తట్టుకోవడం కష్టమే అని నచ్చజెప్పింది. లోకం వేసే నిందలు భరించలేవు తల్లి అని వివరించింది. భవిష్యత్తు ఎలా ఉంటుందో స్నేహితురాలిగా విడమర్చి చెప్పింది. తల్లిలా అనునయించి చెప్పింది. అమ్మ, ఇలాంటి పాడులోకంలో నేనుండలేను. మా అమ్మతో ఉండాలన్నా ఇన్ని బాధలైతే నాకు ఈ బ్రతికే వద్దు. కాసం విషం ఇవ్వమ్మా, నీ ఒడిలో హాయిగా చచ్చిపోతానని ఏడ్చింది అమృత. మహాలక్ష్మి అమృతను తన ఒడిలో పడుకోబెట్టుకుని, అమ్మా, ఈ జన్మలో నాకు నీ బిడ్డలతో ఆడుకునే అదృష్టం లేనప్పుడు నేను మాత్రం ఎందుకు బతకాలి? ఎవరి కోసం బ్రతకాలి? నాకు నా జీవితం పట్ల విరక్తి కలుగుతుంది, చచ్చిపోవాలనిపిస్తుంది అంటూ కన్నీరు పెట్టుకుంది. అమృత టక్కున, అమ్మ ఏం మాటలవి అంటూ చేతిని అడ్డుగా పెట్టి మహాలక్ష్మి నోరు మూసింది. సరేనమ్మా, నీ ఇష్టం. కానీ నా తల్లి స్థానంలో నువ్వే నా పెళ్లి చేయాలి. నా పుట్టిల్లు కూడా ఇదే. నువ్వు నాతోనే ఉంటానని మాటివ్వమంటూ మహాలక్ష్మి చెయ్యిని తన తల తలపై పెట్టుకుంది. అలాగే లేవే పిచ్చిదానా అంటూ అమృతను గుండెలకు హత్తుకొని సంతోషంగా ఆనంద బాష్పాలు రాల్చింది మహాలక్ష్మి. మహాలక్ష్మి తమ బంధువులలో యోగ్యుడైన అబ్బాయితో అమృత వివాహం రంగరంగ వైభవంగా జరిపించింది. పుట్టింటి మర్యాదలన్నీ స్వయంగా దగ్గరుండి జరిపించింది. ఊరి వాళ్ళంతా తమ ఆడబడుచులా భావించి అమృతను దీవించి సాగనంపారు. ఊరంతా ఆడంబరంగా అమృత వెనుక సారెతో కదిలింది. మొదటిసారే పెళ్లికొడుకు ఊరిలో ఉంటే చివరిసారే పెళ్లి మండపంలో కదిలింది. అమృతకు అత్తమ్మే అమ్మయింది. అన్ని ముచ్చట్లు దగ్గరుండి తీర్చింది. సంవత్సరం తిరగకుండానే అమృత పన్నంటి కొడుకును అమ్మ చేతిలో పెట్టింది. బిడ్డను ముద్దాడి అత్తింటి అమ్మ మహాలక్ష్మి ఎంతగానో మురిసిపోయింది. మళ్ళీ ఆ ఇంటికి కొత్త కళ వచ్చింది, కళకళలాడింది. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.